జై బలో సద్గురు మహారాజుకి శ్రీ సమరసింహ యాల సత్యమామ సద్గురు మహారాజుకి జై. శ్రీ బోధవాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారులైన శ్రీ శివరామ దీక్షపీఠ పరంపరులైన ఈ యొక్క అచల సిద్ధాంత మహాసభకి నా శిరసాష్టాంగ నమస్కారములు అర్పించుకుంటూ, ఈవేళ మరి శంకర రామారాయ సద్గురు ప్రభు మహారాజుకి ఆయన వార్షికారాధన 6 సంవత్సరాల మట్టి తమ్ముడు మాణిక్యాలరావు చేస్తున్నారు. అయితే ఇది మూలగ్రామం అయినప్పటికైనా సద్గురు కరుణా కటాక్షం అనే దీక్ష వల్ల ఇక్కడికి అందరికీ కూడా రావాలనేటువంటి మార్గం మనం ఎవరం అంచేతన ఏంటంటే ఆ గురు కటాక్షమే తీసుకురాగలుగుతుంది. అయితే నా పరిస్థితి రావాలని ఉంది, నా శరీరం నాకు పనిచేయనట్టు ఉంది. అయినా దానికి బుద్ధి చెప్పి బతిమాలుకుని వచ్చాను. ఎందుచేత గురు కార్యము మనకందరికీ కూడా దీనికి హక్కుదారులు. ఎవరో పిలిచేరు వెళ్ళాలనేది కాదు, మన గురువు గారి కార్యం అనేటువంటి మార్గం మనం అనుకుని ఈ యొక్క కార్యక్రమానికి మనం అందరూ కూడా సిద్ధులం కావాలి. ఎంచేత ఆ సాంప్రదాయానికి మన తాబేలు కడుపున ఆ తాబేలే పుట్టిందనే కదా తాబేలు తలంపు తెలిసింది. ఇటువంటి అచరీర సాంప్రదాయకులైనటువంటి ఆ గురుస్వామి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురుడే తండ్రి, గురుడే దాత, గురుడే దైవము, గురుడే సర్వము అన్నప్పుడు గురువు మనకి బ్రహ్మస్వరూపుడై కరుణామృత దృష్టి చేత మనం కన్నాడు కాబట్టి ఆ గురువే బ్రహ్మస్వరూపుడు. ఆ గురువే విష్ణుమూర్తి అయి BHODHA ఆగమానగమ శాస్త్రములో ఉన్నటువంటి ఏదైతే నిఘంటైనటువంటి మార్గాన్ని బోధింపజేసి మనం ఇంతవరకు కూడా ఈ సభలో ఉండి ఈ మహావాక్యాలు వినడానికి, ఏ వాక్యమైనా చెప్పడానికి సంసిద్ధంగా చేసి పెంచారు కాబట్టి ఆ గురుమూర్తి మనకు విష్ణు స్వరూపుగాను, తర్వాతను ఆ గురువే ఈశ్వరతత్వంగా ఉండి మనలో ఉన్నటువంటి పూర్వంలో నుంచి ఉన్నటువంటి అజ్ఞానం అనేటువంటి దాన్ని నశింపజేసి జ్ఞానాన్ని పెంపొందజేసి, అంచేతన ఏంటంటే అజ్ఞానాన్ని చంపినటువంటి మహాశివతత్వమైనటువంటి ఆ గురుమూర్తిగాను మూటికి అతీతమైనటువంటి జనన మరణ ప్రవాహాన్ని దాటించేటి మార్గము మనకి ఆయన సృజించి అంతటి వారిని చేసిన వారు కాబట్టి సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపము. ఆ గురువునే మనస్సున వాక్కున కర్మన సర్వకాల సర్వావస్థలందు ఈ గురుధ్యాస ఎవరైతే విడవకుండా గురువు చెప్పినట్టుగా నడుచుకుంటా ఉంటారో వారు ఏ మార్గం ఏ దేశం వెళ్ళినా, ఏ పీఠం ఎక్కినా, ఏ వ్యాపారం చేసినా వారు చలించకుండానే ఉంటారు. కాబట్టి అటువంటి సాంప్రదాయం మంది భ్రాంతిరహితమైనటువంటి సాంప్రదాయము సమస్య నివర్తి చేసేటువంటి మార్గము. అందుచేత గురువుగారైనా నీకు క్షేదాగా BHODHA చేసి చివరికి స్వప్నం విడిపించేనైనా నీవనేటువంటి స్వప్నాన్ని విడిపింపజేసి మేల్కలో మేల్క నెయ్యింపు గురు మేల్క నెయ్యించలేము. కాబట్టి నువ్వు క్షేదాగానే దీన్ని ప్రయత్నం చెయ్యి, అంతేగాని నువ్వు ఏ వంకలు వంకలు పోయేదంటే మార్గం దొరకదు అనేటువంటి మార్గం చెప్పారు. అంతేగా క్షేదాగా అంటే నిదానంగా పొమ్మని, మనం నిదానంగా పోయేదాకా నాలుగు మార్గాల కన్నా సెంటర్ వచ్చింది. అప్పుడు వీడికి సందేహం వచ్చేసింది, గురువుగారు నిదానంగానే పొమ్మన్నాడు, కానీ అయితే సెంటర్ వచ్చాక ఆగిపోయాడు. ఏ మార్గానికి వెళ్ళిపోతే ఎలా ఉంటుందని అప్పుడు మళ్ళా ఆలోచించుకుని ఎవరో వచ్చేటువంటి వ్యక్తిని అడిగాడు అన్నమాట. నాయన కాకినాడ ఎలాగ వెళ్ళాలంటే, నాయన క్షేదాగానే పో, నిదానంగానే పో, మా గురువుగారు అలాగే చెప్పారు, నేనే సంశయంలో పడ్డానా, అయ్యో మహాదేవా ఆ గురుదేవుడే మీ రూపంగా వచ్చి చెప్పాడు అనేటువంటి మనము సమ్మతిపరుచుకుని సరిపెట్టుకున్నటువంటి మార్గమే ఈ సద్గురు మార్గం. జై సద్గురు మహారాజుకి జై. గురు మహారాజా తీసుకోండి.
చాలా సంతోషం, సమయాన్ని మిగిల్చావు తల్లి.